Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఇష్టమయ్యే ఎగ్ వెరైటీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ egg curry ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక నాలుగు పెద్ద సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. తర్వాత ఒక మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని దాంట్లో three to four tablespoon oil వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి, మంచి కలర్ వస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆనియన్స్ని వేగనివ్వాలి. ఆనియన్స్ వేగడానికి కొంచెం టైం పడుతుందండి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. నార్మల్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది, బాగా కలర్ రావాల్సిన పని లేదు. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత టూ టీ స్పూన్స్ కారం, ఇది మీకు సరిపడా వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ సాల్ట్ స్టార్టింగ్లో వేసాను కదండి, అందుకే కొంచెం చూసుకొని వేసుకోండి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala. Garam masala మీరు ఎక్కువగా తినేటట్టయితే ఇంకొంచెం వేసుకోండి. మనం వేసిన మసాలాలు బాగా కలిసేంత వరకు ఒకసారి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. కొంచెం ఆనియన్స్ మునిగేంత వరకు వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక వన్ మినిట్ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా రిలీజ్ అయిందో. తర్వాత ఫోర్ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఒక్కో ఎగ్ ఇలా పగలగొట్టుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఎగ్ ఎల్లోని చెదిరిపోకుండా వేసుకోండి. నేను కట్ చేసుకున్న ఆనియన్స్కి ఫోర్ ఎగ్స్ సరిపోతాయండి, అందుకే ఫోర్ వేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లోనే ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఒక్కో ఎగ్ని ఏమాత్రం కదిలించకుండా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా కేర్ఫుల్గా టర్న్ చేసుకోవడం వల్ల ఎగ్ దేనికది సపరేట్గా ఉండు ఉంటుందండి. అసలు విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. ఇలా ఎవరిది వాళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఈ egg curry మా అమ్మ నేర్పించిందండి, ఎప్పుడూ ఇలానే చేస్తుంది. నేను అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి egg curry రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడగానే తినాలనిపించే ఎంతో టేస్టీ అయిన చాలా ఈజీ అయిన ఎగ్ కర్రీని మీరు ట్రై చేయండి. నాకు కామెంట్ చేయండి. మీకు ఈ curry నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న కొంతమంది బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోలేదండి, వాళ్ళకి నోటిఫికేషన్ రావట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చెక్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి.